మహాశివరాత్రి హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. మహాశివరాత్రి అంటే ఆ మహాశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు మహాశివుణ్ణి పూజిస్తే అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయి. మరి ఇంతటి విశేషమైన రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, సకల దరిద్రాలు పాపాలు తొలగి ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. మరి ఈరోజు ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు పద్నాలుగు లోకాల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు మారేడు చెట్టు కింద ఉంటాయి. కాబట్టి ఈరోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్కను నాటండి. దీనివల్ల అఖండ సంపద కలుగుతుంది. ఇలా కుదరకపోతే మీ ఇంట్లో తులసికోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకుని ఆ కుండీలో మారేడు మొక్క నాటి ఆ మారేడు మొక్క దగ్గర మట్టితో చేసిన శివలింగాన్ని ఉంచి జలాభిషేకం చెయ్యండి. అంటే నీటితో అభిషేకం చెయ్యండి. ఇలా ఈరోజు చేస్తే మహాలక్ష్మి యొక్క అఖండ ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఇక మారేడు దళాన్ని పరమశివుడికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు. సమర్పించిన దాన్ని మళ్ళీ కడిగి కూడా పూజలో వాడవచ్చు. అలాగే కింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివపూజకు ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు అఖండ సామ్రాజ్య ఆధిపత్యాన్ని సంపాదించాలి అనుకుంటే, బ్రహ్మాండమైన పదవులను, అద్భుతమైన రాజయోగాన్ని పొందాలి అనుకుంటే, ప్రమోషన్లు రావాలి అనుకుంటే మారేడు దళాన్ని కొబ్బరి నీళ్ళల్లో ముంచి ఆ ముంచిన మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకుంటే చాలు, ఆ మహాశివుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. పదవులు లభిస్తాయి. కోరిన కోరికలు తప్పక నెరవేరతాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఈ విధంగా పదకొండు దీపాలు వెలిగిస్తే అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు ఆడవారు కానీ మగవారు కానీ మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి చెట్టు కింద అష్టదళ పద్మం ముగ్గు వేసి అందులో పదకొండు మట్టి ప్రమిదలు ఒకదానిపై మరొకటి పెట్టి మూడు వత్తులు విడివిడిగా వేసి అందులో నువ్వుల నూనె పోసి ఎవరైతే పదకొండు దీపాలను భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడ కూర్చుని, అంటే పదకొండు దీపాల దగ్గర కూర్చుని ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే నూటెనిమిది సార్లు జపిస్తారో వారి ఇంట్లోని అష్టదరిద్రాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ విధంగా దీపాలు వెలిగిస్తే జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా ఒకరికి భోజనం పెడితే చాలు, అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా అన్నం కానీ నెయ్యి కానీ దానం చేస్తే జన్మల దరిద్రాలు తొలగిపోతాయని ధర్మసింధు అనే గ్రంథం వివరిస్తుంది. అసలు జీవితంలో ఇలాంటి వారికి ఆర్థిక ఇబ్బందులు ఉండవట, దరిద్రం అనేదే రాదట, డబ్బుకు ఎప్పుడూ లోటు ఉండదట. మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షముంటే ఆ వృక్ష సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గరలో కానీ ఎవరికైనా క్షీరాన్నాన్ని అంటే పాలతో చేసిన అన్నాన్ని లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. మహాశివరాత్రి రోజు ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈరోజు మారేడు దళాన్ని శివుడికి సమర్పించండి. శివుణ్ణి పూజించే సమయంలో మారేడు దళాన్ని తీసుకుని కాడ తీయకుండా పూజ చెయ్యండి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసేవారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా మహాశివరాత్రి రోజు మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణలు చేసినంత మహాపుణ్యం లభిస్తుందట. అంటే మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో మూడు ప్రదక్షిణలు చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. ఇక మహాశివరాత్రి రోజు ఏకబిల్వం శివార్పణమని ఒక్క మారేడు దళాన్ని శివుడుకు సమర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో శివార్చన చేయడం వల్ల కాశీ క్షేత్రంలో శివలింగం ప్రతిష్ఠ చేసిన మహాపుణ్యం లభిస్తుందట. అంతేకాదు, వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుందట. అంతేకాదు, వెయ్యి అన్నదానాలు చేసిన ఫలితంతో పాటు కోటి కన్యాదానాలు చేసిన ఫలితం కలుగుతుందట. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంజ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణమని మన పురాణాలు చెప్తున్నాయి. మారేడు దళంతో శివుణ్ణి పూజించేటప్పుడు ఈయన శివలింగానికి తగిలితే ఐశ్వర్యం కలుగుతుంది. మన శాస్త్రాల్లో చెప్పిన ఐదు లక్ష్మీ స్థానాల్లో మారేడు దళం ఒకటి. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన మహాశివరాత్రి రోజు మనం ఏం చేస్తే మహాశివుడు మనకు సకల ఐశ్వర్యాలను భోగభాగ్యాలను కలిగిస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. శివలింగాన్ని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకుని మీరు ఆరాధన చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో మీరు తెలుసుకోండి.
శివలింగానికి ఆరాధన చేయడం వల్ల ఇంతటి ఫలితం కలుగుతుందా అని మీకు తెలియక మానదు. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకుని శివలింగం ముందు దీపం వెలిగించి శివ అని పలికి ఒక చెంబుడు నీళ్లు పోస్తే చాలు, పది రకాల దోషాలు నివారించబడతాయి. కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న పది దోషాలు తొలగిపోతాయి. శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే వంద రకాల దోషాలు తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యమే ముఖ్యం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యమని అన్నారు పెద్దలు. మహాశివుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు కాబట్టి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శివలింగాన్ని పెరుగుతో అభిషేకించండి. ఇలా చేస్తే వెయ్యి దోషాలు తొలగిపోతాయి. అలాగే శివలింగాన్ని నెయ్యితో అభిషేకిస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, ధనాదాయం పెరుగుతుంది. ఇక రెండవది మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది. ఎవరికైనా సరే చక్కని తేజస్సు రావాలి అంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చెయ్యండి. ఇక మీకు బాధ కలిగినప్పుడు ఆ బాధ తొలగాలి అంటే పంచదారతో శివలింగాన్ని అభిషేకించండి. ఇలా చేస్తే దుఃఖ నాశనం జరుగుతుంది. డబ్బు కోసం నెయ్యి కంటే కూడా ఒక అద్భుతమైన పదార్థం ఉంది, అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక మామిడి పళ్ళ రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది, లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక కొబ్బరి నీళ్ళతో శివలింగాన్ని అభిషేకం చేస్తే ముప్పై లక్షల దోషాలు తొలగించబడతాయి. ఇక ద్రాక్షరసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే పది కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైనది ద్రాక్షరసం. ఇక నువ్వుల నూనెతో శివలింగానికి అభిషేకం చేస్తే ఇరవై కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నిటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైనది. ఇవన్నీ మేము చెయ్యలేము అనుకునేవారు కనీసం శివలింగంపై కొంచెం నీరు పోసి విభూది వేస్తే చాలు. ఎంతటి పుణ్యఫలం అంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నిటినీ తీసుకువచ్చి అభిషేకం చేస్తే ఎంతటి ఫలితం కలుగుతుందో అంతటి ఫలితం ఇలా చేస్తే కలుగుతుంది. అంటే లింగానికి నీళ్లు పోసి విభూది తీసుకుని శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం కలుగుతుంది.
ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైనది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగిటిలో చందనం అంటే చాలా ఇష్టం. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం చెయ్యండి. ఒక్క బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే చాలు, ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు, అష్టైశ్వర్యాలు కలుగు. ఒకసారి లక్ష్మీదేవి కఠోర తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వ వృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వ దళాలలో నీవు కొలువై ఉంటావు అని వరాన్ని ప్రసాదించాడు. కాబట్టి మీరు బిల్వదళాన్ని శివుడికి సమర్పించండి. ఈరోజు మీకు నల్ల కలువ దొరికితే దాన్ని శివలింగానికి సమర్పిస్తే చాలు, మహాపాతకాలు సైతం తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఇవేవీ చేయలేని వారు కేవలం ఈరోజు ఒక్క జమ్మి ఆకును తీసుకుని శివలింగంపై వేస్తే చాలు, సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో ఒక్క జమ్మి ఆకును శివలింగంపై వేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. జమ్మి ఆకుతో శివారాధన చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి మీరు ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక్క జమ్మి ఆకును శివుడికి సమర్పిస్తే చాలు, అనేక వేల రెట్ల పుణ్యఫలం మీకు దక్కుతుంది.